రామాపురం అనే గ్రామంలో సోమయ్య అనే యువకుడు తన భార్యతో కలిసి ఉండేవాడు. సోమయ్యకు కొత్తగా పెళ్ళవ్వడంతో సోమయ్య తన అత్తవారి ఊరు రంగాపురం తన భార్యను తీసుకొని పండక్కి వెళ్తాడు. తన కూతురు అల్లుడు రావడంతో సోమయ్య అత్త అయిన జానకి చాలా రకాల పిండి వంటలు మరియు చికెన్, చేపలు, గుడ్లు ఇంకా స్వీట్స్తో అన్ని రకాల వంటలు చేసి తన అల్లుడికి పెడుతుంది. అన్నీ తిన్న సోమయ్యకు అర్ధరాత్రి సమయంలో కడుపులో గడబిడ మొదలవుతుంది. దాంతో బయటికి వెళ్ళలేక పక్కనే ఉన్న ఖాళీ కుండల్లో పని కానిస్తాడు. లేచేసరికి కుండలను తీసుకుని బయటికి వెళ్తున్న సోమయ్యని చూసి జానకి, ఆగండి అల్లుడు గారు, ఆ ఖాళీ కుండలను ఏం చేసుకుంటారు అని ఒక్కసారిగా కుండలను పట్టుకొని లాగుతుంది. తో కుండలు బద్దలై ఇల్లంతా దుర్వాసన వ్యాపిస్తుంది. అది చూసి అక్కడున్న వాళ్ళంతా నవ్వుకుంటారు.